ఏఐటిసి ఉద్యోగ కార్మిక సంఘాలకు అలాగే అసంఘటిత రంగ కార్మిక సంఘాలకు ఏఐటిసి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎల్లుండి మేడే సందర్భంగా, ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మే 1వ తారీఖు కార్మిక దినోత్సవం జరుపుకుంటూ ఏఐటిసి ఆధ్వర్యంలో మేడే వేడుకలు జరుగుతున్నది. ఈ వేడుకలు ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘం మొత్తం హాజరు కావాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క మేడే వేడుకలకు రాష్ట్ర ఏఐటిసి అధ్యక్షుడు కామ్రేడ్ రావులపల్లి రవీంద్రనాథ్ గారు హాజరవుతారు. ఈ మే 1వ తారీఖున కురిచేడు రోడ్డులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నుండి ర్యాలీ బయలుదేరుతుంది. అలాగే కురిచేడు రోడ్డులో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ జెండాను ఆర్ రవీంద్రనాథ్ గారు ఆవిష్కరించి ఆయన ర్యాలీని ప్రారంభించడం జరుగుతుంది. అక్కడి నుంచి బయలుదేరి పొదిలి రోడ్డు, గడియార స్తంభం సెంటర్, అద్దంకి రోడ్డు, అక్కడి నుంచి బయలుదేరి ఎన్ఎస్పి కార్యాలయం వద్ద జరుగు జెండా ఆవిష్కరణకు ముగుస్తుంది. కాబట్టి ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘం మొత్తం ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ మేడే కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే కార్మికులందరూ ఉదయం 8 గంటలకల్లా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద రావాల్సిందిగా మనం చేస్తున్నాం.